అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. US కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్లు టారిఫ్లోచ్ అని దేక్తడి పోచమ్మ గుడి అంటూ తీన్మారాడుతున్నాడు. ఆయన టారిఫుల లొల్లి మామూలుగా లేదు. ప్రపంచ దేశాలన్నింటినీ చెరువులో చాకిరేవు పెట్టి బాధేసినట్టుగా బాధేస్తున్నాడు. నీ అబ్బ తగ్గేదేలే అంటున్నాడు. అతని బాధ అతనిది. అమెరికా ఫస్ట్ స్లోగన్ని భుజాన వేసుకున్నాడు. దాన్ని రియల్ చేసేందుకు ఇలా రకరకాల స్ట్రాటజీలు చేస్తున్నాడు. అమెరికాలో తయారైన వస్తువులనే అమెరికా ప్రజలు కొనాలి అంటే విదేశాల నుండి ఇంపోర్ట్ అయ్యే వస్తువుల ధరలు దేశీయ వస్తువుల కంటే ఎక్కువ ఉండాలి. అప్పుడే దేశీయ వస్తువుల్ని కొంటారు. సో ఈ స్ట్రాటజీతో విదేశీ వస్తువులపైన దబిడిదిబిడి పన్నుల మోత మోగించాడు ట్రంప్. 2023 నాటికి అమెరికా ఎక్స్పోర్ట్ వాల్యూ ఎంత అంటే 1.92 ట్రిలియన్ అమెరికన్ డాలర్స్. మరి ఇంపోర్ట్స్ వాల్యూ ఎంత అంటే 3.08 ట్రిలియన్ డాలర్స్. ట్రంప్కు గుండె మంటను కలిగించిన అసలు విషయం ఇదే. అమెరికా ఎక్స్పోర్ట్స్ కంటే ఇంపోర్ట్స్ 1.16 ట్రిలియన్ డాలర్లు ఎక్కువగా ఉంది. అమెరికా ఎగుమతుల కన్నా దిగుమతులు ఇంత ఎక్కువగా ఉంటే అమెరికా గ్రేట్ ఏమిటి? ఇది ఒకటి. రెండోది, అమెరికా ఇంపోర్ట్ చేసుకుంటున్న వస్తువులపైన అమెరికా విధించిన ట్యాక్స్ల కంటే అమెరికా వస్తువులను దిగుమతి చేసుకుంటున్న ఆయా దేశాల పన్నుల పర్సెంటు అమ్మతోడు నేనేమో మీ వస్తువులకు తక్కువ పన్నులు విధించాలి, నా వస్తువులపైన మీరు మీ దేశాల్లోనేమో 25%, 50%, 100% ట్యాక్సులు విధిస్తారా అనుకున్నాడు ట్రంప్. ఇలా అయితే అమెరికా భవిష్యత్తులో సొంత ప్రొడక్ట్స్ మానేసి విదేశాల నుండి కొనుక్కు బతికేయాల్సి ఉంటుంది అనుకున్నాడు. అంటే అమెరికాలో తయారయ్యే వస్తువుల కంటే విదేశాల నుండి దిగుమతి అవుతున్న వస్తువులు తక్కువ ధరకు లభిస్తే అంతా వాటినే కొంటారు కదా. క్రమంగా స్వదేశీ వ్యాపారం, స్వదేశీ పరిశ్రమలు క్లోజ్ అయిపోతాయి. బాప్రే బాప్, నేనేమో అమెరికా ఫస్ట్ అని వస్తే ఎవ్వారం ఇక్కడ ఇలా ఉందా అని టారిఫ్లోయ్ టారిఫ్లు అంటూ సత్తులు ఉన్నారు సాయి తోటల్లోన సాంగేసుకుని డ్యాన్స్ స్టార్ట్ చేశాడు. మరి అతని వెర్షన్లో అతనిది రైటే కదా. అయితే ట్రంప్ ఇలా స్ట్రోకుల మీద స్ట్రోకులు ఇస్తూ ఉండడంతో ప్రపంచ దేశాలన్నీ నష్టపోతూ ఉన్నాయి, తత్తర బిత్తర అవుతున్నాయి. భారత్ కూడా అందులో ఒకటి. భారత్ కూడా అవుతోంది. ట్రంప్ మామయ్య దెబ్బకి భారత్ చాలానే నష్టపోతోంది. భారత్ అండ్ అమెరికాల మధ్య ట్రేడ్ వాల్యూ ఇద్దరిది కలిపి 128 బిలియన్ డాలర్లు. ఇందులో భారత్ అమెరికాకి చేసే ఎక్స్పోర్ట్స్ వాల్యూ 78 బిలియన్ డాలర్లు. అమెరికా భారత్కి చేసే ఎక్స్పోర్ట్స్ వాల్యూ 50 బిలియన్ డాలర్లు. అంటే మన భారతే 28 బిలియన్ డాలర్ల వాల్యూ అధికంగా అమెరికాకు ఎక్స్పోర్ట్ చేస్తోంది. పోతే భారత్ అమెరికాకు చేసే ఎక్స్పోర్ట్స్ భారత్కి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే భారత్ తన మొత్తం ఎక్స్పోర్ట్స్లో 18% యుఎస్కే చేస్తోంది. అంటే భారత్ ఎక్స్పోర్ట్ చేసే దేశాలలో నెంబర్ 1 అమెరికాయే. నెంబర్ 2లో యుఏఈ ఉంది, 31 బిలియన్స్ ఎక్స్పోర్ట్స్ వాల్యూతో. ఇక టారిఫ్ల విషయానికి వస్తే యుఎస్ నుండి ఇంపోర్ట్ చేసుకునే వస్తువులపైన భారతదేశం 15 నుండి 20% సగటున టారిఫ్లు విధిస్తూ ఉండేది ఇంతకాలం. వెహికల్స్ పైన 60 నుండి 100%, విస్కీ అండ్ వైన్స్ల పైన 150%, ఎలక్ట్రానిక్స్, IT products పైన 10 నుండి 20% విధిస్తూ ఉండేది. ఇదే సమయంలో యుఎస్ మాత్రం భారత్ నుండి దిగుమతి చేసుకునే వస్తువులపైన 2 నుండి 5% టారిఫ్లు మాత్రమే విధించేది. మరి ఇదంతా బైడెన్ పీరియడ్ దాకా నడిచింది. దీనిని చూసి ట్రంప్ భగ్గుమన్నాడు. ఆ తర్వాత ఇలా భారత్ పైన కూడా 26%, 36% అంటూ సెగలు కక్కుతూ ఉన్నాడు. ఎందుకు అమెరికా ఈ విధంగా తక్కువ టారిఫ్లు విధించింది? భారత్ లాంటి దేశాలు అమెరికా వస్తువులపైన ఎక్కువ టారిఫ్లు విధించాయి ఇంతకాలం అంటే, ఇందుకు సింపుల్ ఆన్సర్ ఏమిటి అంటే, అమెరికా సంపన్న దేశం, మిగతా దేశాలన్నీ సంపన్న దేశాలు కాదు. డబ్బులున్నోడికి డబ్బులు లేనోడికి ఈక్వల్ ఎలా ఉంటుంది? తర్వాత ప్రపంచానికి పెద్దన్నను నేను, నేనే బాసును అని అమెరికా చెప్పుకుంటూ ఉంటుంది. మరి బాసు బాసు పెద్దరికం నిలబెట్టుకోవాలి కదా. అలా నిలబెట్టుకోవాలి అంటే చిన్న దేశాలకు సమానంగా తాను టారిఫ్లను ఎలా విధిస్తుంది? ఇది అసలు సంగతి. కానీ ట్రంప్ దీనిని రివర్స్ చేస్తున్నాడు. యుఎస్ వెనకబడిపోతూ ఉండటం, మిగతా దేశాలు మెరుగవుతూ ఉండటం, ముఖ్యంగా చైనా ప్రపంచ శక్తిగా అవతరిస్తూ ఉండటం ట్రంప్ ప్రమాదకరంగా భావించాడు. ఇది సంగతి. ట్రంప్ మామయ్య తీన్మార్ సాంగ్ అండ్ డ్యాన్సులు చేస్తున్నాడు అంటే ఇది కారణం. అయితే ట్రంప్ టారిఫ్ల ఊచకోతలకి భారత్ తాత్కాలికంగా నష్టపోతూ ఉన్నా ఈ నష్టాలనే అద్భుతమైన ఆపర్చునిటీగా మార్చుకోగల అవకాశాలైతే భారత్ ముందు చాలా ఉన్నాయి. యుఎస్కి 18% ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంది కదా భారత్. మరి వీటిపైన 10 to 26 టారిఫ్లు వేయడం వల్ల ఇప్పుడు ట్రంప్ వేస్తున్నాడు కదా, బేసిక్ టారిఫ్ 10% వేస్తున్నాడు, ఎక్స్ట్రా టారిఫ్ అని 26% వేస్తున్నాడు, టోటల్ టారిఫ్ పేరుతో 36 విధిస్తున్నాడు. దీనివల్ల భారత్కి $5.76 బిలియన్ నష్టం వస్తుంది. Electronics, jewelleries, auto parts, garments ఇలాంటి ఎక్స్పోర్ట్స్ దెబ్బతినిపోయే అవకాశం ఏర్పడింది. అయితే యుఎస్ నుండి భారత్ మిగతా ప్రపంచ దేశాల వైపు చూడాల్సి ఉంది. దీని నుండి తప్పించుకోవాలంటే ఆ విధంగా చూడాల్సి ఉంది. యూరోపియన్ యూనియన్, గల్ఫ్ దేశాలు, ఆఫ్రికా, ఆసియాలోని కొన్ని దేశాలు, ఆస్ట్రేలియా మొదలైన దేశాలకు తన ఎక్స్పోర్ట్స్ని టర్న్ చేసుకోవాల్సి ఉంది. ఆల్రెడీ భారత్ ఈ దేశాల వైపు చూడడం కాదు, ఆ దేశాలే భారత్ వైపుకు చూస్తున్నాయి. భారత్ ముందు క్యూ కడుతున్నాయి. free trade agreement అంటారు కదా, యూరోపియన్ యూనియన్ అండ్ యూకేల మధ్య ఈ FTAకు సంబంధించిన చర్చలు నియర్లీ 2 దశాబ్దాల కాలం నుండి జరుగుతూ ఉన్నాయి. 2007లో చర్చలు మొదలయ్యాయి. 16 రౌండ్లు చర్చలు జరిగాయి. ఆటోమొబైల్స్, వైన్స్, మిల్క్ ప్రొడక్ట్స్ వీటి విషయంలో టారిఫ్లను తగ్గించడానికి భారత్ ఇష్టపడకపోవడంతో యూరోపియన్ యూనియన్ ఏమో తగ్గించాలి, సరళం చేయాలి అని పట్టుబట్టడంతో ఇలాంటి చాలా విభేదాలు ఉండడం వల్ల 16 రౌండ్ల చర్చలు వీటి మధ్య జరిగినా 18 ఏళ్లుగా జరుగుతూ ఉన్నా ఇది పూర్తి కాలేదు. ఇప్పుడు ట్రంప్ దెబ్బతో FTA అగ్రిమెంట్ని చాలా స్పీడ్గా క్లియర్ చేసుకుందామని EU భారత్ని కోరుతూ ఉంది. యూకే పరిస్థితి కూడా ఇంతే. 13 రౌండ్ల చర్చలు జరిగాయి ఇప్పటి వరకు. చివరి స్టేజ్లో ఆగిపోయింది. ఈయూతో ఉన్న కారణాల లాంటి వాటి వల్లే యూకేతో కూడా FTA clear కాలేదు భారతదేశానికి. ఇప్పుడు ట్రంప్ బాదుడుకు ఇది కూడా క్లియర్ అవుతుందేమో. ఇక అన్ని దేశాల కంటే ఎక్కువ ప్రెషర్ అవుతున్నది ఇప్పుడు చైనా. చైనా యుఎస్కి $582.4 బిలియన్ వాల్యూ గల వస్తువులను ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంది. అమెరికా చైనాకు కేవలం $143.3 బిలియన్ మాత్రమే అంత వాల్యూ గల వస్తువులను మాత్రమే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంది. సో చైనాకు కూడా అమెరికాయే అతి పెద్ద ఎగుమతిదారుగా ఉంది. ఇప్పుడు ట్రంప్ చైనానే మెయిన్గా టార్గెట్ చేస్తూ ఉన్నాడు. చైనాపై ఏకంగా 50 నుండి 60% టారిఫ్లు విధించాడు. దీంతో చైనా కూడా ఈ నష్టాలని తప్పించుకోవడం కోసం మిగతా ప్రపంచ దేశాల వైపుకు చూస్తోంది. ఈ భారీ నష్టాన్ని తగ్గించుకుని యుఎస్కి బదులు ఇతర దేశాలకు ఈ ఎక్స్పోర్ట్స్ని టర్న్ చేయాలి అని చూస్తోంది. సో చైనా కూడా ఈ విషయంగా భారత్ వైపుగా చూస్తోంది. ఇలా జర్మనీ, ఫ్రాన్స్, నెదర్లాండ్స్ లాంటి EU దేశాలు, యూకే, ఇటు చైనా, ఇలా అనేక దేశాలు భారత్ ముందు మా వస్తువులు కొనండి బాబు, మనం free trade agreement చేసుకుందాం బాబు అంటూ క్యూ కడుతున్నాయి. ఆబ్వియస్లీ భారత్కి ఇది అద్భుతమైన అవకాశమే. తెలివైన వాడు రాయిని మెట్టుగా మార్చుకుంటాడు అంటారు కదా, ఇప్పుడు భారత్కి అలాంటి అవకాశం వచ్చింది. ట్రంప్ కొడుతున్న టారిఫ్ సుత్తి దెబ్బలు భారత్కి ఆబ్వియస్లీ మామూలుగా ఏమీ తాకడం లేదు. గుజరాత్ జెమ్స్ అండ్ జ్యువెలరీస్ని ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఫార్మా ఎక్స్పోర్ట్స్ని మహారాష్ట్ర చేస్తుంది. టెక్స్టైల్స్ ఎక్స్పోర్ట్స్ని తమిళనాడు అండ్ కర్ణాటకలు చేస్తాయి. రైస్ అండ్ స్పైస్లను ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాలు చేస్తాయి, ఎక్స్పోర్ట్ చేస్తాయి. ఇప్పుడు ట్రంప్ టారిఫుల దాడుల వల్ల ఈ రాష్ట్రాలు తీవ్రంగా నష్టాల పాలవుతున్నాయి. ఈ నష్టాలకు సంబంధించిన వీడియోలు కూడా ఆల్రెడీ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. ఎలాగూ ట్రంప్ మామయ్య నేను అడుగేస్తే అదరాలి భేతాల భూతం అంటున్నాడు గాని వెనక్కి తగ్గడం లేదు కాబట్టి భారత్ తన ముందు అయ్యా బాబు మనం మనం బిజినెస్ మాట్లాడుకుందాం, అమెరికాను పక్కన పెడదాం అని క్యూ కడుతున్న దేశాలతో డీల్ కుదుర్చుకోవాల్సిందే. మరి అలాంటి అవకాశం కాళ్ల ముందుకు వచ్చినట్టే. ఒక్కడిని నమ్ముకుని నట్టేట మునిగే కంటే 10 మందితో పంచుకుంటే ఎప్పటికీ మునిగే ఛాన్స్ ఉండదు కదా. మరి ఇంతకీ EU అయినా చైనా అయినా ఇంకా ఇతర దేశాలైనా భారత్ వైపుకు ఎందుకు చూస్తున్నాయి? ట్రంప్ టారిఫ్ తాకిడి ఎపిసోడ్లో భారత్ని గేమ్ చేంజర్గా ఎందుకు చూస్తున్నాయి అంటే, భారత్ ప్రపంచంలోనే రెండో అతిపెద్ద జనాభా కల దేశం. ఇక్కడ 30 కోట్ల మంది యువత ఉంటుంది. ఇదే సమయంలో అమెరికా, యూరప్, గల్ఫ్ దేశాల్లో స్కిల్డ్ వర్కర్స్ కొరత ఉంది. ఇంతేకాక భారత్లో స్థిరమైన ప్రజాస్వామ్య పాలన ఉంది. విదేశీ కంపెనీలకు నమ్మకంగా, ట్రాన్స్పరెంట్గా భారత్ కనిపిస్తోంది. ఇంతేకాక మోడీ గారు తెచ్చిన UPI, Aadhaar, Startup India, Make in India programs ప్రపంచ దేశాలకు ఇంప్రెసివ్గా కనబడుతున్నాయి. ఇక్కడ స్కిల్డ్ అండ్ అన్స్కిల్డ్ వర్కర్స్కి కొదవలేదు. తక్కువ రెమ్యూనరేషన్కి వర్కర్స్ దొరుకుతారు. భారతీయ వర్కర్స్ లాయల్గా, హార్డ్ వర్కర్స్గా, అడాప్టివ్గా ఉంటారు అన్న పేరుంది. ఇలా భారత్కి అనుకూల అంశాలు చాలా ఉన్నాయి. అందువల్ల ట్రంప్ దెబ్బ నుండి తప్పించుకుని నష్టాలను తగ్గించుకోవడానికి భారత్ ముందు క్యూ కడుతున్నాయి ప్రపంచ దేశాలు. ఇది భారత్కి చాలా మంచి అవకాశం. ఎదురైన రాయిని మెట్టుగా మార్చుకునే సదవకాశంగా నాకైతే అనిపిస్తోంది. మరి దీని గురించి మీరేమంటారు? అవకాశంగా భావించవచ్చంటారా? కేవలం నష్టంగానే భావించాలంటారా? మీకేమనిపిస్తుందో మీ కామెంట్తో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.